Telangana రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో 3 కాగ్ నివేదికలను ప్రవేశపెట్టింది. ఆర్థిక స్థితిగతులు, రెవెన్యూ రాబడుల రంగం, ప్రజారోగ్య మౌలిక సదుపాయాల నిర్వహణ సేవలపై ప్రభుత్వం నివేదికలను ఎమ్మెల్యేల ముందుంచింది. 2022-23 ఏడాదికి సంబంధించి కాగ్ నివేదికను ప్రభుత్వం ప్రవేశపెట్టింది. గత ప్రభుత్వం 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే 1.5 లక్షల కోట్ల మిత్తి కట్టాల్సిన పరిస్థితి ఉందని కాగ్ తెలిపింది. ఆ ఏడాది చేసిన 1,02,453 కోట్ల రూపాయల అప్పులకు 1,54,565 కోట్లు వడ్డీ రూపంలో చెల్లించాల్సి ఉందని కాగ్ ప్రస్తావించింది. ఇక 2023-24 నుంచి 32-33 వరకు 2.67 లక్షల కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉందని చెప్పింది. బడ్జెట్లో చూపించకుండా కార్పొరేషన్ల పేరిట చేసిన బడ్జెటేతర రుణాల వివరాలను గత ప్రభుత్వం ప్రజలకు చెప్పకుండా దాచిపెట్టింది. ప్రభుత్వ రంగ సంస్థల అప్పులకు ప్రభుత్వం గ్యారంటీ ఇస్తే ఆ వివరాలన్నీ తప్పనిసరిగా బడ్జెట్లో చూపాలన్న నిబంధనను ఉల్లంఘించిందని కాగ్ వెల్లడించింది. అప్పులు తెచ్చి పాత అప్పులు కడుతున్నారని నిబంధనల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే అప్పులతో సంపద చేకూర్చే అవసరాలకు ఖర్చు చేయాలి. పాత అప్పులు వడ్డీలకు వాటిని ఖర్చు చేయడంతో మూలధన వ్యయం తగ్గిపోయిందని పేర్కొంది. 15వ ఫైనాన్స్ కమిషన్ నిబంధనల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చేసే అప్పులు రాష్ట్ర జీఎస్డీపీలో 29.7% మించకూడదు. కానీ 2022-23 నాటికి అది 35.64% చేరుకుంది. కార్పొరేషన్ల పేరుతో తెచ్చిన అప్పుల్లో Kaleshwaram project, civil supplies corporation, mission Bhagiratha, water resources కార్పొరేషన్ల పేరు మీదనే 90% పైగా అప్పులు చేసిందని కాగ్ తెలిపింది. ఇక జాతీయ ఆరోగ్య విధానం 2017 ప్రకారం మొత్తం రాష్ట్ర బడ్జెట్లో వైద్య ఆరోగ్య రంగానికి కేటాయింపులు 8% కంటే ఎక్కువగా ఉండాలి. కానీ కేటాయింపులు అందులో సగం కంటే తక్కువ ఉన్నాయి. 2016-17 నుంచి 21-22 వరకు ఆరోగ్య రంగానికి 2.53 నుంచి 3.47% కేటాయింపులు మాత్రమే ఉన్నాయి. ఎన్హెచ్పి 2025 నాటికి ఆరోగ్య రంగంపై వ్యయం జీఎస్డీపీలో 1.15% ఉండాలని, ప్రస్తుతం తెలంగాణలో 1% కంటే తక్కువగా ఉందని కాగ్ ప్రస్తావించింది. రాష్ట్రంలో వైద్య ఆరోగ్యంపై ప్రజలు ఒక్కొక్కరు తమ జేబు నుంచి పెడుతున్న ఖర్చు జాతీయ సగటు కంటే ఎక్కువగా ఉందని పేర్కొంది. జాతీయ సగటు 13% ఉంటే తెలంగాణలో 14.4% ఉంది. 2030 నాటికి ఇది 7.83% తగ్గించాలనేది లక్ష్యం. మరోవైపు 2016-22 వరకు కొనుగోలు చేసిన మెడిసిన్లో సుమారు 390.26 కోట్ల రూపాయల విలువైన మందులు పేషెంట్లకు అందకుండానే ఎక్స్పైర్ అయ్యాయని తెలిపింది. రాష్ట్రంలో వైద్య విద్య డైరెక్టరేట్ పరిధిలో 56% ఖాళీలున్నాయి. అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టుల్లో 48%, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల్లో 46% ఖాళీలున్నాయి. వైద్య కళాశాలల్లో బోధనా సిబ్బంది కొరతుంది. 122 పల్లె దవాఖానాల్లో వైద్యాధికారులే అందుబాటులో లేరు. రాష్ట్ర జీఎస్టీ చెల్లింపుల ద్వారా రావాల్సిన 986 కోట్ల రూపాయల ఆదాయం అవకతవకలతో కోల్పోయిందని కాగ్ వేలెత్తి చూపింది.
ఇక 2017-22 మధ్య 5 ఏళ్లలో అవకతవకలు, అక్రమాలు జరిగాయని పలు ఉదాహరణలను ప్రస్తావించింది. ఇక మూసీ ప్రక్షాళనకు 2020-21 నుంచి వరుసగా 3 ఏళ్ల అప్పటి ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించింది. కానీ ఖర్చు పెట్టలేదని తెలిపింది. ఒక్కో దళిత కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి 15,700 కోట్ల రూపాయలు కేటాయించి ఒక్క రూపాయి సైతం ఖర్చు చేయలేదని పేర్కొంది. రైతుల మేలుకు వ్యవసాయ రంగానికి భారీగా ఖర్చు చేస్తున్నామని చెప్పి ఏటా కేటాయించిన మొత్తం కంటే 4,000 కోట్లు తక్కువ ఖర్చు పెట్టిందని, హైదరాబాద్ను విశ్వనగరం చేస్తామని, 5 ఏళ్లలో 50,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని ప్రభుత్వం అంచనా వేసింది. 2020-21 బడ్జెట్లో మూసీ ప్రక్షాళన, మూసీ పరివాహక ప్రాంతం పథకం, ఇతర పథకాల పేరిట 10,000 కోట్ల రూపాయలు ప్రతిపాదించింది. ఇక 2021-22లో 2,600 కోట్లు, 22-23లో 200 కోట్ల రూపాయలు కేటాయించినా ఖర్చు కాలేదని నివేదికలో పొందుపరిచింది. పాత బస్తీకి మెట్రో మార్గం కోసం 500 కోట్లు, విమానాశ్రయానికి మెట్రో మార్గం కోసం 378 కోట్ల రూపాయలు కేటాయించినా పనులు ప్రారంభించకపోవడంతో ఈ మొత్తాన్ని ఉపసంహరించుకుందని తెలిపింది. ఇక డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు 11,000 కోట్లు కేటాయించి అర్రకొర్రగా ఖర్చు చేసింది. గొర్రెల పంపిణీ పథకానికి 1000 కోట్లు కేటాయించి ఒక్క పైసా కూడా ఇవ్వలేదని, హరితహారం మొక్కల పెంపకానికి ప్రభుత్వ ఉద్యోగుల నుంచి 35 కోట్ల రూపాయలు హరిత నిధి విరాళాలను వసూలు చేసిన ప్రభుత్వం 15 కోట్లు మాత్రమే ఖర్చు చూపించింది. మిగతా నిధుల విషయాన్ని కాగ్ ప్రశ్నించింది.